తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పంచాయతీ ఎన్నికలు ఉత్కంఠభరితంగా సాగుతున్నాయి. ఇప్పటికే మొదటి విడత పంచాయతీ ఎన్నికలు ముగిసిపోయాయి. ఈ మొదటి విడతలో దాదాపుగా కాంగ్రెస్ పార్టీ 90% సీట్ల వరకు సర్పంచ్ అభ్యర్థులు గెలుచుకోవడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చాలా జోరుగా ముందుకు దూసుకుపోతుందని చెప్పొచ్చు. సత్తుపల్లి నియోజకవర్గం మూడో విడతలో 17వ తారీఖు ఎన్నికలు జరగనున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రతి అభ్యర్థి దగ్గరికి వెళ్ళి ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రధానంగా కాంగ్రెస్ అభ్యర్థులంతా కూడా వాళ్ళ నాయకత్వం కూడా ఈ 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుందో ఈ పథకాలన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు మనం వేంసూరు మండలం లింగపాలెం గ్రామంలో ఇక్కడ ప్రచారం జరుగుతుంది. ప్రచారానికి సంబంధించి ఇక్కడ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ప్రజల వద్దకు వెళ్ళి అసలు ఓట్లను ఎలా అభ్యర్థిస్తున్నారు, గ్రామ సంబంధించిన సమస్యలు వారు ఎంతవరకు తెలుసుకున్నారు, వాటి పరిష్కార మార్గాలను ప్రజలకు ఏ విధంగా వివరిస్తున్నారు పూర్తిగా అడిగి వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు మీరు పంచాయతీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇక్కడ అసలు ప్రధానంగా గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను ప్రజల వద్దకు తీసుకెళ్ళి వాటిని పరిష్కరించే మార్గాలు వాళ్ళకి ఏ విధంగా చెప్పి మీరు ఓట్లను అభ్యర్థిస్తున్నారు?
లింగపాలెం గ్రామంలో ఇది కొత్త ఎస్సీ కాలనీ. పూర్వం నేను ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు ఇక్కడ స్థలాలు కొని ఈ కాలనీకి మళ్ళా రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఈ కాలనీలన్నీ ఇచ్చేసి కొంతవరకు రోడ్ల నిర్మాణం చేశాను. అదే కాకుండా ఈ కరెంట్ లైన్లు కానీ ఇక్కడ బోరు వేసి మోటార్ పెట్టి ఈ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ రోజునే చేశాను. ఈ రోజున మళ్ళా ఈ గ్రామానికి అధికారం వచ్చిన సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయి మట్టా దయానంద గారి దయతో, ఇక్కడ మంత్రులందరి దయతో ఈ గ్రామంలో మొట్టమొదటగా గెలిచిన ఎంపటరే 6 నెలల్లో కోటి రూపాయల వర్కులు, అంటే ప్రతి బజారీ కూడా సిమెంట్ రోడ్డుగా నిర్మాణం చేసి ఈ ప్రజలకి మొన్న కురిసిన వర్షాలలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసినటువంటి సందర్భం ఇది. ఇవాళ ప్రతి ఇంటికి వెళ్ళి కాలనీ ఇచ్చుకుంటూ సన్న బియ్యం వస్తున్నాయి, కరెంటు ఫ్రీ వస్తుంది, గ్యాస్ బండ 550 రూపాయలకు వస్తుంది. ఇంకా చెప్పాలంటే అనేక పథకాలు. ఇప్పుడు ఇంకా మొన్న జరిగిన విషయం ఏంటంటే లోగడ గవర్నమెంట్లో ఇక్కడ స్త్రీలందరూ డ్వాక్రా గ్రూపులలో అత్యధికంగా వడ్డీతో కట్టారు. అటువంటి డ్వాక్రా గ్రూపులకు అన్నిటికీ కూడా ఇవాళ వడ్డీ రాయితీ, అంటే వడ్డీ మళ్ళా 7 అకౌంట్లకు వస్తుంది. అంటే ఆ గవర్నమెంట్కిన్నో ఈ గవర్నమెంట్కి చూస్తే వడ్డీ ఎంత మాఫీ వస్తుంది, ప్రజలు ఎంత అభివృద్ధి చెందుతున్నారు. ఇంతకు మునుపు ఇచ్చినటువంటి ముదుగు బియ్యం తినలేక 5కో 4కో 3కో అమ్మేవాళ్ళు. ఇవాళ సన్న బియ్యం రేటు 40 రూపాయలు ఉంది ఇవాళ కేజీ. కానీ ఇవాళ ప్రజలందరూ కూడా మేము చాలా బాగా తింటున్నాం, మేము చాలా బాగుంటున్నాం, కరెంటు బిల్లు లేదు. ఇంతకు మునుపు వస్తే కరెంటు బిల్లు కట్ చేసేవాళ్ళు. కట్ చేస్తే వీళ్ళు ఇంటికాడ లేని సమయంలో వచ్చేసి బిల్లు కట్టలేదని చెప్పేసి కట్ చేస్తే ఇదే గ్రామం ప్రజలు నాకు ఫోన్ చేసి, ఏమండి మా ఇంటికాడ కరెంట్ కట్ చేశారు, ఎంపటినే కలవకపోతే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడిపోతున్నారు, ఒక్కసారి వచ్చేసి ఈ గ్రామంలో కరెంటు కల్పిస్తే మేము ఈ రాత్రి నిద్రపోతారు పిల్లలు అని చెప్పేసి అనేక సందర్భాల్లో ఫోన్లు చేసినటువంటి ఈ లింగపాలెం గ్రామంలో ఈ ఎస్సీ కాలనీలో కానీ ఆ ఎస్సీ కాలనీలో కానీ ఈ సందర్భాలు ఎన్నో చూశాను నేను. ఒక్కొక్కళ్ళకి డబ్బులుగా అంటే వచ్చే కరెంటు బిల్లు 500 అయితే ఒక్కొక్కసారి మిస్టేక్లో 1000, 2000, 3000, 4000 వచ్చిన సందర్భాలు ఎన్నో ఇళ్ళకు జరిగినాయి. ఆ ఇళ్ళోళ్ళు కూడా ఏం సత్యం గారు మా పరిస్థితులు ఏంటి, ఈ 4000 రూపాయలు రావడం ఏంటి, అసలు మేము కాల్చేది ఒక రెండు బల్బులు, రెండు బల్బులకి 4000 వచ్చేది, ఈ పరిస్థితి ఏంటి మాకు అని చెప్పేసి ఎంతో బాధపడేవాళ్ళు. ఇవాళ చూస్తే ప్రతి స్త్రీ కూడా కరెంటు బిల్లు మాఫీ వస్తుంది, మాకు సన్న బియ్యం వస్తున్నాయి, గ్యాస్ బండ్ 550కి వస్తుంది, మాకు ఇంకా ఈ రోడ్లన్నీ వేశారు, నీళ్ళు సౌకర్యాలు అన్ని సౌకర్యాలు మీరు చేసిన సందర్భాలు ఇవాళ మేము అందరం కూడా ఈ కాలనీ వాసులు మొత్తం కూడా నేను రాగానే వాళ్ళు ఎంతో సంతోషంగా బొట్టు పెట్టి దీవించి మీకే ఓట్లేస్తాం, మీరే అభివృద్ధి చేయాలా, మీరే మాకు అండగా ఉండాలని చెప్పేసి దీవిస్తున్నారు.
మీకు ఏ సింబల్ కేటాయించారు? మీరు ప్రధానంగా ఇప్పుడు ప్రచారాలకు తిరుగుతున్నారు, ఇంకేమైనా కొత్త సమస్యలు మీ దగ్గరికి తీసుకొస్తున్నారా?
కొత్త సమస్యలు అంటే లోగడ ఇచ్చినప్పుడు కట్టుకోలేని వాళ్ళు మొత్తం కాలనీలు అడుగుతున్నారు. ఆ కాలనీలు కూడా నిరాటంకంగా నేను ఇస్తాను, మీరు ఈ 5 సంవత్సరాలలో ఏ ఒక్కళ్ళు కూడా మిగలకుండా అందరికీ కాలనీలు ఇస్తానని చెప్పి చెప్తున్నాను.
మీ సింబల్ ఏం కేటాయించారు?
ఉంగరం లింగపాలెం గ్రామంలో ఉంగరం గుర్తు నాకు ఇచ్చారు.
ఓకే.
ఆ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అఖండ విజయంతో ఏసీ గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళని అడిగి అసలు అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది తెలంగాణ రాష్ట్రంలో, మీకు ఎటువంటి సంక్షేమ పథకాలు అందిస్తున్నాం, అసలు ఏమైనా లబ్ధి పొందుతున్నారా?
లబ్ధి పొందుతున్నాం.
ఏమేమి వస్తున్నాయమ్మా?
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ కరెంటు ముందు దానివల్ల చాలా చాలా ఉపయోగకరంగా ఉంది. తర్వాత ఉచిత బస్సు, తర్వాత సన్న బియ్యం, అవన్నీ కూడా మాకు చాలా
సన్నబియ్యం అంటున్నారు, అసలు నిజంగా సన్నబియ్యం వస్తున్నాయి? తినడానికి వీలుగా ఉందమ్మా?
చాలా బాగుంది. మేము తింటున్నాము, చాలా బాగుంది.
ఓకే. ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్?
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా బాగుందండి.
ఇప్పుడు ఒక సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చారు, అసలు మీరు చూస్తుంటారా, మీ దగ్గరకు వస్తుంటారా, మీ సమస్యలు తీరుస్తారని మీకు నమ్మకం ఉందా?
తీరుస్తున్నారు, వస్తున్నారు. ప్రతి ప్రాబ్లం, ఏ ప్రాబ్లం వచ్చినా కానీ సర్పంచ్ గారి దగ్గరికి వెళ్తాం.
అది ఇక్కడ మహిళలు చెప్పేది. దీంతోపాటు ఇక్కడ ప్రధానంగా లింగపాలెం గ్రామంలో టీడీపీ, సిపిఎం పార్టీలు ఈ కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు తెలుపుతూ కూడా ఇక్కడ ప్రచారం నిర్వహిస్తూ వస్తున్నారు. చెప్పండి అండి, ఇప్పుడు మీ పార్టీ తరపున ఇక్కడ అభ్యర్థికి మద్దతు ఇస్తూ కూడా ఇక్కడ ప్రచారం నిర్వహిస్తున్నారు, ఎటువంటి హామీలు ఇస్తున్నారు? మీరు కూడా ఇక్కడ దీన్ని సపోర్ట్ చేస్తూ వస్తున్నారు కదా.
ఆల్రెడీ 2 లక్షల రుణమాఫీ ఇచ్చారు.
కాలనీలు కూడా ఇచ్చేశారు ఒక విడత, రెండో విడత కూడా వస్తాయని, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంటుందని మేము కూడా మద్దతు ఇస్తున్నాం.
మీరు చెప్పండి అండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 2 సంవత్సరాలు అంటే పంచాయతీ పాలన లేక దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాలు బట్టి ప్రజలకు సంక్షేమ పథకాలు అనేది ఏ విధంగా చేరుతున్నాయా లేదా అసలు?
ఉచిత కరెంట్ అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, డ్వాక్రా మహిళ రుణాలు అయితేనేమి, పేదవాడికి హాయిగా ఉంది.
మీరు వదిలేయండి.
పేదవాడు సంతోషంగా బతుకుతున్నాడు, రైతులు కూడా క్షేమంగా బతుకుతున్నారు, అందరూ హ్యాపీ.
సార్ మీరు చెప్పండి అండి, 2 సంవత్సరాలు అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల పాటు పరిపాలన చేస్తూ వస్తుంది. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం జరిగింది. గతంలో ఆ ఇళ్ళు విధానం ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నారు?
గత 10 సంవత్సరాలు మా లింగపాలెం గ్రామానికి ఒక ఇల్లు వచ్చింది బాగాలేదు సార్. అయితే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంపటే ఈ ఫస్ట్ విడత ఇల్లు శాంక్షన్ అయినాయి, అందరు కట్టుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా సన్న బియ్యం ఇస్తున్నారు, అందరూ సంతోషంగా తింటున్నారు హ్యాపీగా. రెండోది ఏమిటంటే కరెంటు బిల్లు, ఉచిత కరెంటు బిల్లు ఎవరు రూపాయి కట్టే పని లేదు, అందరూ చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. బస్ ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు ఫ్రీ, చాలా సంతోషంగా ఉన్నారు. రైతులకి 2 లక్షల రుణమాఫీ అయిపోయింది, చాలా వరకు 90% రైతులకు రుణమాఫీ అయిపోయింది. పోతే రైతు బంధుకు బదులు దానికి తోడు రైతు బంధు, గత ప్రభుత్వం రైతు బంధు పెట్టింది రైతులకి. ఆ రైతు బంధు తోడు ఇప్పుడు సన్నవాట్లకే బోనస్సు, క్వింటాలకి 500 రూపాయల బోనస్ అంటే ఒక్కొక్క రైతుకి ఎకరానికి 10,000 రూపాయలు అదనంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంటు రైతు బంధుతో సహా అదనంగా ఎకరానికి 10,000 రూపాయలు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుంటే రైతులు ఇవాళ చాలా హ్యాపీగా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. ఇంకా ముందు ముందు ఇంకా అభివృద్ధి పరుస్తారు, ఈ రాష్ట్రాన్ని చాలా ముందుగా తీసుకెళ్తారని, దుబారా ఖర్చులకి పక్కన పెట్టి చాలా బ్రహ్మాండంగా చేస్తారని మేము ఆశిస్తున్నాం.
మీరు చెప్పండి అంటే ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నంతకాలం కూడా రేషన్ కార్డులు అనేది ఒక్కటి రాలేదు. చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ వచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డుల విధానం ఎలా ఉంది?
రేషన్ కార్డుల విధానం బాగానే ఉంది. చాలా అందరికీ సాధ్యమైనంత వరకు మొత్తానికి ఇచ్చారు, సాధ్యమైనంత మొత్తానికి ఇచ్చేసారు. ఇంకా ఇల్లు విషయంలో కూడా బాగానే ఉంది. అది
కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని మీరు గెలిపించే అవకాశం ఉందా
మేము సిపిఎం పార్టీ మద్దతు కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు వాళ్ళని గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందులో కూడా మేము కూడా మా ఆవిడ రాయల సుజాత 2వ వార్డు నుంచి కూడా పోటీ బరిలో ఉంది, తెలుగుదేశం కాంగ్రెస్ మద్దతు.
అనేది ఈ 2 సంవత్సరాల నుండి ప్రజలను ఏ విధంగా చూస్తుంది అంటే పంచాయతీ పరిపాలన లేదు, ఏ విధంగా చూస్తూ వస్తుంది?
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పేదలకు ఉపయోగపడే సంక్షేమ కార్యక్రమాలలో ముందుంది. అంత మునుపు జరిగిన వాటిలలో ఉన్న అవినీతి కార్యక్రమాలు 7-8 లక్షల రూపాయలు కోట్ల రూపాయలని అప్పులు చేసిన పాలైన దాన్ని కూడా దాన్ని చక్కదిద్దుతూ రేవంత్ రెడ్డి గారు ఇలా గాడిలో పెట్టి ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కిస్తూ పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు సాగనంపడం వలన జిల్లా మంత్రులందరూ సహాయ సహకారాలతో మట్టా రాగమయి దయానంద్ గారి ఆశీస్సులతో మా ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీని అసలు ఎనానమస్గా మేము గెలిపించుకోవాల్సిన బాధ్యత కొంతమంది వ్యక్తుల వలన ఎనానమస్గా చేసుకోలేకపోయాము. లేదు, రేపు కంపల్సరీగా ఈ బోర్డుని మేము ఎనానమస్గానే గెలిపించుకోగలుగుతామని అనుకుంటున్నాం.
అది ఇక్కడ చెప్పేది. అంటే లోకల్ నాయకులు కానీ, అభ్యర్థి కానీ, మహిళలు కానీ ప్రధానంగా ఆ పంచాయతీ పాలన లేని ఈ 2 సంవత్సరాల పాటు కూడా పదవులతో సంబంధం లేకుండా లోకల్గా ఉన్న కాంగ్రెస్ నాయకులు కానీ, ఇటు టీడీపీ, సిపిఎం సపోర్ట్తో ఏదైతే ఇక్కడ అభ్యర్థి బరిలో ఉన్నారో వీళ్ళంతా కూడా ఇక్కడ గ్రామంలో ప్రజలందరికీ కూడా కావాల్సిన సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే ప్రతి చోట కూడా ఉన్న సమస్య ఇందిరమ్మ ఇళ్ల సమస్య. ఈ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలనలో కనీసం ఒక రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవ్వకపోవడం అనేది ప్రజలకు చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ప్రధానంగా ముందుగా ఇందిరమ్మ ఇళ్ళు, రేషన్ కార్డులు ఇవన్నీ కూడా సక్రమంగా అందడంతో చాలా సంతోషంగా ఉన్నారు. వీటితో పాటు సన్నబియ్యం ఏదైతే ఉందో అంటే సన్నబియ్యం కానీ ఇటు కరెంటు బిల్లు కానీ ప్రతి నెల అవసరం నిత్యావసర వస్తువులు ఇవి, వీటన్నిటి భారం తగ్గి పేదవాడు కాస్తంత ఇబ్బంది లేకుండా సంతోషంగా బతికే విధానం ఉంటుందని చెప్పేసి అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వేంసూరు మండలం లింగపాలెం గ్రామం నుంచి రామకృష్ణ.